ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిరావృతై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగం అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దాని వల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వకరించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రులు ఓన్ హౌస్ లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగ్గిన రాశి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క లగ్నము లేదా రాశి నుంచి పంచమ స్థానము కోణ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం మీకు ఖచ్చితంగా సినిమా ఫీల్డ్ క్రియేటివ్ ఫీల్డ్స్ లేకపోతే ఎనీ డిజైనింగ్ ఫ్యాషన్ బ్యూటీ ఫ్యాషన్ లగ్జరీకి సంబంధించిన ఏదైనా దాని మూలంగా మీరు దాని యోగాన్ని ఇస్తాడు కోణంలో ఉందనుకో గ్రహం గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఈ శుక్రుడు ఆరులోకి వెళ్తాడు తర్వాత ఆరులోకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం గురువులతోని స్త్రీలతోని విద్యా సంస్థలు జాబ్ చేసేవారు బ్యాంకులో చేసేవారు స్త్రీలతో అనవసరంగా ఏదైనా డిస్ డిస్ప్యూట్స్ గొడవలు ఇస్తాడు ఆరులో రెండు శుభగ్రహాలు ఉండడం ఒక మంచిది కాదు కాకపోతే అక్కడ ఉన్నప్పుడు రెండవ స్థానాన్ని చూస్తాడు కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది ఫైనాన్షియల్ విషయంలో చిన్న ఫ్రాడ్ కూడా ఉంటుంది ఎందుకంటే రెండో రాకుంటే శనొచ్చి కలుస్తున్నాడు కాబట్టి ఎవరో ఏదో చెప్పడం మీకు ఎందుకు లక్షకు ముప్పై వేలు ఇస్తాం నలభై వేలు ఇస్తాం యాభై వేలు ఇస్తామని అలాంటివి నేను చాలా చూస్తున్నాను జనాలు చెప్పుకుంటున్నారు పాపం కాబట్టి ఇటువంటి విషయాల్లో మకరం వారు చాలా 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 జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే అష్టమంలో కుజుడు కేతు కలిసి ఉన్నారు కాబట్టి తాతగారి ఆస్తి మీరు ఏదైనా ఒక మిషనరీ కొనుగోలు చేసే విషయంలో లేకపోతే ఏదైనా మిషనరీలో మీరు వర్క్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ చేయవలసినవి ఏవైనా సరే కొన్ని కొన్ని వదిలేసిన టైం కాదు తర్వాత చేసుకున్న అటువంటి తప్పిదాలు ఏమైనా చేస్తున్నారా ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మెయిన్ గా అలాగే ఈ శుక్రుడు ఐదులో ఉన్నప్పుడు కూడా ఏం చేస్తారంటే విదేశీ ధన యోగాన్ని విదేశాల్లో ఉద్యోగ యోగాన్ని విదేశీ క్లయింట్స్ ఎక్కువగా రావడం ఇటువంటి వాటికి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ మీకు అన్ని విధాలా బాగుండాలి ఈ శని రాహు కుజకేతు యొక్క ప్రభావం పడకుండా శుక్రుడి యొక్క ఫలితాలు సంపూర్ణంగా రావాలి అంటే నవగ్రహాల్లో ముఖ్యంగా మీరు శని రాహు కుజుడు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయని మంగళ శనివారాలు ఆదివారం కూడా చేస్తే మంచిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు నామస్మరణ అమ్మవారి నామస్మరణ ఓం శ్రీమాత్రే నమ అనేది చేయండి మరీ ఎక్కువగా కొంచెం ఫైనాన్షియల్ విషయంలో ఎక్కువ ఫ్రాడ్స్ అవుతున్నాయి ఇబ్బంది అవుతుంది కొంచెం అన్ఈినెస్ ఎక్కువగా ఉంది హెల్త్ పరంగా కూడా ఎక్కువ బాడీ పెయిన్స్ అవి అనుకునేటువంటి వారు కాస్త ఓం హెల్త్కి ఏంటంటే ఓం సర్వవ్యాధి పరసమని సర్వమృక్ష నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మచ నాశిని అయిన చేసుకోండి ఫైనాన్షియల్ దానికి మీరు శని రాహుల్ రెండులో ఉన్నందుకు శని ప్రభావం ఎక్కువగా పడకూడదు కాబట్టి దుర్గాస్తోత్రం చేసుకున్నాము లేదా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయి నమ దీనివల్ల ఏంటంటే వక్రించిన శని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది శుక్రగ్రహం గనక మీ జాతకంలో ఓన్ హౌజెస్ లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్ లో ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్ గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శని గ్రహం విషయంలో కానివ్వండి చాలా మందికి ఆ కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్ లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీస్ దృష్టి ఈ రకంగా అనేకమైన విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఈ ఇంకోటి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీ ఎందుకు గల పని చేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్ గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంత వరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నామే దాని మీద ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహం దాని కారకత్వాలు ఇస్తుంది అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ అని అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయ్యింది లేదా స్త్రీ వల్లే శాపం చూడండి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రు క్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలా మంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయమే నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్ని స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ రిపేర్ ఏ పక్కన ఉంది అనుకుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ జీవితంలో భాగస్వామి దగ్గరగా లేరు అనుకుంటారు బికాజ్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవడం ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంపస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా మంది చాలా గ్రహాలు కంపస్ట్ అవుతాయి గురుమౌత్యం శుక్రమౌన్మి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంపస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీ లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంపస్ట్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి రాసిస్ రాశిస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుక ఉంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్ లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటిన కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్ర నామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాన్ని చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క చెల్లెలతోనే జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడటం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతోనే ఎక్కడో ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే తొమ్ములు కందులు దానంగా ఇవ్వడం అవగ్రహాల్లో కుజగ్రహము శని గ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురుశుక్రుల కలయిక మీ జన్మజాతకంలో కనుక మీ పర్సనల్ చాట్లో మిథునల్లో కానీ తొలలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ ఇస్తుంది ఫైనల్ గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతో పాటు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సింధుర వజ సేవిత లేదా ఓం ధర్మాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియ నమ అని నమస్మరణ చేయండి దీంతో పాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాతయ నమ